హాయ్ వ్యూవర్స్, ఈ video Jani master alias Sheikh Jani Basha choreographer, అతనికి వ్యతిరేకమో అతనికి సపోర్టో కాదు. అలాగే ఈ వీడియో అతని మీద ఇప్పుడు ఎవరైతే కేసు నమోదు చేశారో, కేసు పెట్టున్నారో వాళ్ళ ఆడామెకు కూడా సపోర్టు వ్యతిరేకమో కాదు. రియాలిటీ మాట్లాడుకుందాం. సొసైటీలో ఉన్నటువంటి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇకనైనా ఇటువంటి కేసులు ఇరుక్కోకుండా అండ్ అన్యాయంగా బలి కాకుండా వేరే వాళ్ళ ట్రాప్లో పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలన్నది నా యొక్క మెయిన్ ఇంటెన్షన్. ముందుగా జస్ట్ కొద్దిసేపు క్రితమే ఈ జానీ మాస్టర్ని బెంగళూరు ఏరియాలో అరెస్ట్ చేశారు. వాస్తవానికి ఇతను సౌత్ ఇండియాలో లేడని, ముందు హైదరాబాద్లో లేడు, నెల్లూరు వెళ్ళాడు, నెల్లూరు అండ్ సొంతూరు, ఆ తర్వాత వచ్చేసి అక్కడి నుంచి లద్దాఖ్, ఏక మన జమ్మూ అండ్ కాశ్మీర్ పక్కన లద్దాఖ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాడని రకరకాల వార్తలు వచ్చాయి. బట్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు అతని దగ్గర ఉన్నటువంటి ఫోన్లో ఫోన్ స్విచ్ ఆఫ్ కనుక ఉన్నట్టయితే అతను ఫ్యామిలీ మెంబర్స్కి ఆడ నుంచి ఫోన్ చేస్తాడు, ఖచ్చితంగా నిఘా పెడతారు. Then ఎక్కడున్నాడు ఏంటనేది తెలుసుకుంటారు. ఆ రకంగా వెళ్ళారు, తీసుకుని నాకు తెలిసి ఇప్పటికి హైదరాబాద్ వచ్చి ఉండాలి ఫ్లైట్ అయితే, ఒకవేళ ఆన్ రోడ్ కనుక అయితే ఆన్ the way వస్తూ ఉండాలి. సో అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? ఆయన మీద పెట్టిన కేసు అటువంటిది. ఏంటి ఆ కేసు? రెండు వేల పంతొమ్మిదిలో ముంబైలో తన కోరిక తీర్చుకున్నాడు, నన్ను లైంగికంగా వాడుకున్నాడు. అప్పుడు నా వయసు పదహారు సంవత్సరాలు. ఎవరు? అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉన్నటువంటి ఆడామె ఈరోజు అతని మీద కేసు పెట్టారు. ఇప్పుడు ఆ వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. రెండు వేల పదిహేడులో ఈటీవీ ఢీ షోలో ఆమె వచ్చినప్పుడు పరిచయం. Then ఆ తర్వాత ఆమె ఇండస్ట్రీలో రావాలి, స్థిరపడాలని అనుకున్న మూమెంట్లో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి ఈయన అప్రోచ్ అయితే, వాస్తవానికి ఆమెకి యాక్టర్ అవ్వాలని ఉంది అన్నట్టు, సరే ముందైతే నా దగ్గర కొరియోగ్రాఫర్గా జాయిన్ అవ్వు అసిస్టెంట్గా అన్నట్టు రకరకాల వార్తలు. సార్ ఏంటి విషయం అన్నప్పుడు ఈయన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ అయ్యారు. అప్పటికే జానీ మాస్టర్కి మంచి నేమ్ వచ్చింది. తమిళ్లో, తెలుగు, బాలీవుడ్, హిందీ, అటు కన్నడ, సో టాప్ మోస్ట్ హీరోలకి కొరియోగ్రఫీ చేస్తున్నాడు. రీసెంట్ మన జాతీయ అవార్డు కూడా వచ్చింది కొరియోగ్రఫీకి సంబంధించి. ఇలా ఎదురున్న పరిచయాల ప్రకారం ఆమెకి మంచి లైఫ్ ఉంటుంది నీకు అని ఆ రోజు చెప్పి ఇతని దగ్గర ఉంచుకున్నాడు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా. అండ్ ఈమె కూడా ఎస్ అని నమ్మింది. ఇక ఆ మూమెంట్లో ఇప్పుడు ఆమె పెట్టిన కేసు ప్రకారం మొత్తం నా ఇప్పుడు నాకున్న సమాచారం అయితే నలభై పేజీల లేఖని తెలంగాణ మహిళా కమిషన్కి ఇచ్చిందని చెప్పేసి అంటున్నారు. నీకు అండగా మేము ఉంటామమ్మా అన్నట్టు ఆమెకు సెక్యూరిటీ కూడా కల్పించారట. ఇప్పుడు అందులో మెన్షన్ చేస్తున్న దాంట్లో ఆమె చెప్పింది ఏంటంటే, ఆ రోజు నేను చిన్నపిల్లని, నీ కెరీర్లో ఎదగాలనుకున్నా, ఎవరో ఒకరు సపోర్ట్ ఉంటే తప్ప ఎదగలేమని నాకు అర్థమైంది. Then ఈ మనిషి ఉండేసి నేనున్నా అన్నాడు. సరే అని చెప్పేసి అతను చెప్పినట్టు చేశా.
అది ఎలా వెళ్ళిందంటే చివరికి ఇక నన్ను బలి చేసేంత వరకు, ఏ రకంగా నేను హిందువు, ఆల్రెడీ ఈ జానీ సుజీ అని చెప్పేసి ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. బట్ అయేషన్ పేరు మార్చారు, అంటే మతం మార్చారు. ఇప్పుడు నన్ను కూడా మతం మార్చి తనకి పెళ్లి చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు వాళ్ళ బావిడ అతనిద్దరు. అది ఒకటి. నాకు ఏదైతే చెప్పి అవకాశాలు ఇప్పిస్తానని అవకాశాలు ఇప్పించకపోగా నేను అతని నుంచి దూరంగా వెళ్ళి అవకాశం ట్రై చేస్తుంటే అక్కడ నాకు అవకాశాలు రాని కూడా అతను అడ్డుపడుతూ ఉన్నాడు. సో ఇక ఇప్పుడు ఏంటి, అతను ఏ రకంగా నన్ను వేధించాడు, అతను ఏ రకంగా నన్ను హింసించాడు, నా ఎదుగుదలకి ఏ రకంగా ఆశ చూపి నన్ను ఏ రకంగా లోబరుచుకున్నాడు, ఇప్పుడు వచ్చేసి నా అంతటి నేను ఎదుగుదామని అనుకుంటూ ఉంటే ఏ రకంగా అడ్డుపడుతున్నాడు. అండ్ ఇతని వల్ల ఇంకెంతమంది బాధపడతారో, ఇంకెంతమంది వేధింపులకు గురవుతారో, లేదా ఇంకెంతమంది బలవుతారో అని నాకు భయం వేసి ఇప్పుడు నేను ఇవన్నీ బయట పెడుతున్నా. నేను ఇష్టపడి మాత్రం అతను కలిసిందిలా, తప్పక జరగాల్సి వచ్చింది. అండ్ పోక్సో యాక్ట్ ప్రకారం protection of children from sexual offences పద్దెనిమిది సంవత్సరాల లోపల ఆడవారికి సంబంధించి యాజ్ పర్ కోర్టు కూడా ఏంటంటే, అవతల వాళ్ళు ఇష్టపడ్డా కానీ ఆడపిల్లలు ఇష్టపడ్డా వాళ్ళ వయసు పద్దెనిమిది సంవత్సరాల లోపు కనుక అయినట్టయితే వారితో మీరు లైంగికంగా పాల్గొంటే ఆబ్వియస్లీ అది రేప్ కిందే వస్తుంది. ఇది కోర్టులు చెప్పిన అంశం. అలా ఇప్పుడు ఇతని మీద నమోదైన అరెస్ట్ కూడా చేశారు, తీసుకొస్తున్నారు. ఈ అమ్మాయి సైడ్ నుంచి మాట్లాడుతున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, జానీ మాస్టర్ చేసిన ఘోరమైన తప్పు అంటూ ఉంటే, ఈ జానీ మాస్టర్ సైడ్ నుంచి ఆలోచిస్తున్న కొంతమంది మగవాళ్ళు ఏమంటున్నారంటే, ఇన్నాళ్ళు అతనితో ఉన్నావు, అతను చెప్పింది చేసావు, నీకు కావాల్సిన అతను ఉన్నాడు, అవసరాన్ని తీరిపోయాక నీకు ఈరోజు అల్లు అర్జును మరి కొంతమంది ఉండి మేము అవకాశాలు ఇస్తాము, మేము ఉన్నాం నీకని అంటే అప్పుడు అతని మీద నువ్వు కేసు పెట్టావంటే ఏంటి ఇదంతా, వాంటెడ్గా వేరే వాళ్ళు నీ చేత పెట్టించారు కదా అని అంటున్నారు. అది విచారణలో తేలుతుంది. ఇక ఇప్పుడు అల్లు అర్జున్ ఏమంటున్నారంటే, ఈ జానీ మాస్టర్ చేసిన తప్పే, నో డౌట్, కాదంట్లా, విచారణలో తేలుతుంది, దాని దానికి శిక్ష పడుతుంది. మరి నువ్వు చేసినంటే అల్లు అర్జున్, నీ పుష్ప టూ మూవీలో నీ పక్కన కేశవన్ కుర్రాడు నటిస్తున్నాడు కదా, అతని వల్ల పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక అమ్మాయి అవకాశాల కోసమే ఆమె కూడా వచ్చింది. ముందు భర్త పెళ్ళి అయితే విడాకులు ఇచ్చేసి అవకాశాల కోసం వచ్చింది. అవకాశాల కోసం తిరుగుతున్న మూమెంట్లో వీడు ట్రాప్ చేసి వాడుకున్నాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకుని చెప్పేసి నమ్మించి ఆమెను కాకుండా వేరే వాళ్ళు చేసేసుకున్నాడు. ఇదేంటి ఆమె అడిగితే నా లైఫ్ నాదన్నాడు. సార్ నీ లైఫ్ నీది, నా లైఫ్ నాదని ఆమె ఉంటే ఎగైనా మరలా నాతో పడుకో, నాతో నువ్వు ఉండని చెప్పేసి ఆమెను వేధించాడు. కాదు కూడా ఆమె వేరే వాళ్ళతో ఉంటే ఆ ఫోటోలు వీడియోలు తీసి ఆమెను వేధిస్తూ ఉంటే తట్టుకోలేక భయంతో బాధతో ఆత్మహత్య చేసుకుని దానికి కారణం వీడు. వాడిని అరెస్ట్ చేశారు. అబ్స్కాండ్ అయితే ఎలాగలా పట్టుకొని తీసుకొచ్చి లోపలేశారు.
వాడు జైల్లో ఉన్నవాడిని బెయిల్ మీద బయట తీసుకొచ్చింది మీ పుష్ప యూనిట్ కాదా? ఈరోజు వాడు నీ పక్కన ఉండి నటిస్తూ ఉంటే నీకు ఎలా అనిపిస్తుంది? నువ్వు ఈ అమ్మాయికి సపోర్ట్ ఇచ్చున్నావు కదా బాధితురాలని, మరి వాడు ఎక్యూజ్డ్, ఓ మనిషిని చావడానికి కారణం వాడు, వేధించాడు. మరి అటువంటి వాడితో నువ్వు ఎలా నటిస్తున్నావు? అటువంటి నీ పక్కన ఎలా పెట్టుకున్నావు? బెయిల్ ఇవ్వటం కారణం మీ టీమే కదా. మరి దీనికే సమాధానం చెప్తాను ఇంకొంతమంది అంటున్నారు. అల్లు అర్జున్ నువ్వు చేసిన తప్పు అని అంటున్నారు. సో ముందైనా ఇక్కడైనా అంటే ఆ అమ్మాయి విషయాన్ని ఇతని విషయాన్ని మరలా చెప్తాను చూడండి. సినిమా ఇండస్ట్రీ కానీ బయట బిజినెస్ కానీ ఏ ఫీల్డ్ అయినా కావచ్చు కాక, అవతల వాడితో మనకు ఉపయోగం ఉంది అంటే ఏదైనా సరే చెప్పి పని గణించుకుంటారు. ఉపయోగం లేదు అంటే అయితే దూరం పెడతారు, లేదన్నప్పుడు అవతల వాడు తప్పు చేసినా మన దగ్గర ఏదైనా ప్రూఫ్లు కనుకుంటే వీళ్ళు కేసు పెడుతున్నారు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఈ మధ్యకాలంలో చేస్తుంది ఇదే. అందుకే నేనేమంటానంటే తప్పు తప్పే ఎలా చేసినా అది ఒప్పుగా కాదు. అలాంటప్పుడు ఏమైంది, అసలు తప్పున చేయకుండా ఉండాలి. ఇక సినీ ఫీల్డ్ కానీ బయట చాలా వరకు చాలా ఆర్గనైజేషన్స్ కావచ్చు, చాలా ఫీల్డ్ కావచ్చు, ఎలా ఉందంటే బ్రోతల్ హౌస్ దగ్గర ఆడవాళ్ళ దగ్గరికి వెళ్తారు, నచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. నీ రేట్ ఎంత, నీ రేట్ ఎంత, నీ రేట్ ఎంత, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తా ఉంటారు. ఇతనికి రేటు నచ్చాలి అండ్ అవతల అమ్మాయి నచ్చాలి. అప్పుడు వాళ్ళు అడిగినంత ఇచ్చి ఉంటాడు. అక్కడ మ్యూచువల్గా జరగాల్సింది జరిగిన తర్వాత వీడి దారి వీడిది, ఆమె దారి ఆమెది. ఇలా చాలా చోట్ల అలాగే ఉంటున్నారు. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటి, సాక్ష్యాలు ఉంచుకుంటున్నారు, ఏదైనా తేడా వస్తే అవి తీసుకెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారు అండ్ వాళ్ళ దగ్గర ప్రూఫ్లు ఉంచుకుంటున్నారు, బెదిరిస్తూ ఉన్నారు. మీకు అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను? సో ఇల్లీగల్గా ఏది చేసినా ఏదో ఒక రోజు ఇబ్బందులు వస్తాయి. లేదు ఒకరికొకరు ప్రాణం మేము అనుకున్నప్పుడు పెళ్లి చేసుకోవటమే, కాదు కూడదన్నప్పుడు అది మీ ఇద్దరి మధ్య ఉండేటట్టుగా చూసుకోవటం. నేను ఇది ఎంకరేజ్ చేయట్లేదు బాబు, ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. ప్రూఫ్లు అన్నవి ఏమీ లేకుండా ఇద్దరు కూడా జాగ్రత్త పడండి. లేదు కాదు కూడదంటే ఏదో ఒక విధంగా మూడో పర్సన్ అవి దొరికినా వాడు వేధిస్తాడు. బ్లాక్మెయిల్ చేస్తున్న బ్యాచ్ అంతా ఇంతే, ఓయో రూములకి వెళ్తున్నారు, అవి ఏదో ఒక విధంగా రికార్డ్ చేస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు. చాలా చోట్ల జరుగుతుంది కూడా ఇవే కదా. సో అంటే తప్పని చేయకండి. ఒకవేళ తప్పు చేయాల్సి వస్తే ఇద్దరు ఇష్ట ప్రకారం కనుక చేయాల్సి వస్తే కేర్ఫుల్గా ఉండండి, ప్రూఫ్ లేకుండా జాగ్రత్త పడండి. ఇక ఇప్పుడు జానీ మాస్టర్ కేసుకు సంబంధించి మహిళా సంఘాలు అండ్ బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అంతా కూడా ఏమంటున్నారు, అతను లవ్ జిహాదీ బ్యాచ్ అని కొంతమంది, ఇక మహిళలు వచ్చేసి ఎంతమందిని ఇంకా ఇలా వేధిస్తున్నాడో అండ్ ఇంకెంతమందిని ఈ రకం ఉపాధి కల్పిస్తాం లేదంటే అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి లైంగికంగా వాడుకున్నట్టంటే మొత్తం బయటపడాల్సిందే, ఇటువంటి వాళ్ళు ఎంతమందిని అందరికి శిక్ష పడాల్సిందే అంటున్నారు. అల్లు అర్జున్ వచ్చేసి ఇప్పుడు ఆమెకి ఎంత సపోర్ట్ అయితే ఉన్నాడో అటువంటి సపోర్టే చనిపోయినటువంటి ఆమె ఆత్మ కూడా ఇవ్వాలి కదా, దాన్ని కేసు గారిని దూరంగా పెట్టాలి కదా, మరి ఎందుకు అవకాశం ఇస్తున్నాడని అంటున్నారు. మరి దీనికి అల్లు అర్జున్ ఏం చెప్తాడు? అసలు మాట్లాడి సైలెంట్గా ఉంటాడంటారా? అబ్వియస్లీ జరిగేది అదే.